సెలబ్రేట్ చేసుకోవడము, మన అసోసియేషన్ అంటే ఏమి చెప్పుకోవడము, మాట్లాడుకోవడం అని ఉంటాయి. ఇక్కడ మన పర్సనల్ గా తీర్మానాలు కొన్ని ఉంటాయి కాబట్టి, సో ఇదొక మనకు ఒక గొప్ప అవకాశం ఇలా జరుపుకోవడం. సో ఇది ఒక ప్రమాణం, నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం చెప్పేసి ఒక బాండ్ తయారు చేయడం జరిగింది. నేను చదువుతాను, దాని తర్వాత మీరు ఓకే అని చెప్పేసి సంతకాలు పెడితే అయిపోతుంది, అంతే.
ఇప్పుడు జనరల్ గా ఆనవాయితీ ఏమంటే, ప్రమాణ స్వీకారం అనేది ఎందుకు చేస్తారు అంటే, మన పర్సనల్ దీనికోసము దేనికంటే లొంగకుండా మా సర్వీస్ లో కూడా, ఫర్ ఎగ్జాంపుల్ నా సర్వీస్ కోసము, నా ప్రమోషన్ కోసము, డీలర్ కాదు, సారీ, మీ కొలీగ్స్ ని ఇబ్బందికి పెట్టకుండా ముందుకు పోతామని ప్రమాణం చేయాలా. ఎట్లా అంటే అందరూ ఇట్లా ముందర చెయ్యెత్తండి, ఎక్కడ సీట్లలో ఆడే కూర్చోండి. మన వర్కింగ్ ప్రెసిడెంట్ హనుమంతరావు గారు చెప్తారు, దానికి చేయి పెట్టేసి ఓకే అండి, అంతే.
నూతన కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారము. 14/9/2025 తేదీ నాడు ఆదోని డివిజనల్ అగ్రి ఇన్పుట్స్ వెల్ఫేర్ అసోసియేషన్కు 12 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పాత కమిటీ సభ్యులను 14/9/25 నాటికి పదవులు ముగిసినవి. కావున ఇదే రోజున ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, కోసిగి, ఆవనిలకు సంబంధించిన అసోసియేషన్ సభ్యులందరి సమక్షంలో కొత్త కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న సభ్యులందరికీ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు. ఈ అసోసియేషన్కు సంబంధించిన బ్యాంకు లావాదేవీలు అధ్యక్షులు మరియు ట్రెజరీకి మాత్రం సంబంధం ఉంటుంది. ఎలాంటి సందర్భంలో అయినా మీరు చెప్పిన పనిని శ్రద్ధగా, తూచా తప్పకుండా, అసోసియేషన్ ఇబ్బంది కలిగించకుండా, ఎలాంటి చెడ్డ పేరు రాకుండా అంతఃకరణ శుద్ధితో పని చేస్తానని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేయడం జరిగినది. ఇది నా యొక్క సమ్మతం. Thank you. శుభాకాంక్షలు అందరికీ. చెప్పండి. తర్వాత అందరూ సంతకం.
జస్ట్ పత్రికా విలేకరులు చాలా సార్లు రోజుల తర్వాత చూస్తున్నాం కాబట్టి, కొంచెం ఆపర్చునిటీ దొరికింది కాబట్టి సబ్జెక్ట్ నుంచి బయటకు వచ్చి ఒక రెండు విషయాలు ఇలా చెప్పాలనిపిస్తా ఉంది. నెంబర్ 1 సబ్జెక్ట్ ఏమంటే, ఎప్పుడో యాక్సిడెంట్ అయింది 2011లో అర్ధరాత్రి 2:30, 2 గంటలకి ఒక ఫోన్ వచ్చింది నాకు. బాధాకరమైన విషయం అంటే దాంట్లో మాకు ఎంప్లాయీ ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్, ఒక సేల్స్ ఆఫీసర్ మేజర్ యాక్సిడెంట్. దాంట్లో ముగ్గురు కదా చనిపోయినారు, ముగ్గురు చనిపోయినారు. షాక్ అయ్యారు. అప్పుడు ఇంకా నేను మన హనుమంతరావు ఏజ్ లో ఉన్నాను కాబట్టి ఒక స్కార్పియో వేసుకొని పోయి ఎగ్జాక్ట్ ఈవినింగ్ 4 ఓ క్లాక్ అంతా ఆ బాడీలని వాళ్ళ స్వస్థలానికి చేర్చి, ఇబ్బందుల్లో ఉండే వాళ్ళని హాస్పిటల్ నుంచి బయట తీసుకొచ్చి, మహబూబ్నగర్ హాస్పిటల్ నుంచి. ఆ రోజు అనిపించింది అనమాట, పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఏమి వాళ్ళకి మెడికల్ ఉంటాయి, కంపెనీలు చూసుకుంటారు. చిన్న ఎంప్లాయీస్ మళ్ళా అన్యథా భావించకండి, ఈరోజు పౌరులే రేపటి భావి భారత వీళ్ళు కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలన్న తపనతో విత్ ఇన్ 1 మంత్, 2 మంత్స్లో ఈ అసోసియేషన్ ఫామ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన పాత సభ్యులు హనుమంతరావు గారు కావచ్చు, ధర్మానంద రెడ్డి కావచ్చు, బస్వా కావచ్చు, ఎస్పెషల్లీ ఎంఈ నుంచి రాజశేఖర్ ఎక్సెట్రా వాళ్ళు ఏమైందంటే 13 సంవత్సరాలు ఏకధాటిగా వర్క్ చేసినారు. ఇంత ఐక్యతని తీసుకొచ్చినారు. నిన్న చాలా రోజుల తర్వాత నా ఒక్క మాటపై వాళ్ళందరికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నా, నా మాటకు మర్యాద ఇచ్చిన దానికి. జనరల్గా పాలిటిక్స్లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, ఒక 10-15 ఏళ్ళు చేసిన తర్వాత ఒక యాంటీ ఇంకంబరెన్సీ అనేది వస్తుంది. దాని నుంచి నేను కూడా బయటికి పోక తప్పదు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంకొక 2-3 ఇయర్స్ వేరే వాళ్ళని రెడీ చేసి ముందుకు పోదాని అంత పోస్ట్లో ఉన్నాను తప్ప నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు అనకూడదు. ఏజ్ సహకరించక వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకుంది. ఆ రోజు చెప్పిన వెంటనే మా ధర్మేందర్ రెడ్డి కావచ్చు, బసవ కావచ్చు, తదితరులు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలా అని ముఖ్యమైన దృక్పథంతో వాళ్ళు బయటికి పోయినారు. అందరికి కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. నెంబర్ 2, ఆ పోస్ట్లో కూడా తెలుసు, ఇప్పుడు ఉండే కాలంలో కాంపిటీషన్లో ప్రతి ఒక్కదానికి కాంపిటీషన్, ప్రతి పోస్ట్ కూడా ఇద్దరు ముగ్గురు కావాలని ముందుకు వచ్చినారు. కానీ ఇది ఒక స్వచ్ఛంద సంస్థ మాదిరిగానే దీంట్లో ఎలక్షన్ ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇద్దరు వచ్చినా కూడా ప్రతి ఒక్కరిని కలిపి నచ్చజెప్పి ఎలక్షన్ లేకుండా ఒప్పించి పోస్టులు ఇచ్చినాను. దీనికి సహకరించినటువంటి, అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ కాదు, ఆయన ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు, జనరల్ సెక్రటరీ ఎవరు, మన ఖాజా ప్లేస్లో నీ కాంపిటీషన్ ఎవరో వచ్చినారు. అట్లా అందరినీ నచ్చజెప్పి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నెంబర్ 1. దానికి మీరు నాకు కాదు చప్పట్లు కొట్టాల్సింది వాళ్ళకి. ఎందుకు నా ఒక్క మాట మీద ఫస్ట్ ధర్మేంద్ర వీళ్ళిద్దరు బయటికి పోయినారు, కాంపిటీషన్ లేకుండా ముందుకు పోయినారు. ఈ సందర్భంలో ఒకటి చెప్తున్నా, ప్రజెంట్ బాడీకి, ఫ్యూచర్లో కూడా ఇప్పుడు మా స్టేట్ అసోసియేషన్లో కావచ్చు, డిస్ట్రిక్ట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉంటుంది. ఏం చెప్తున్నారు, ఒక 1-2 టర్మ్స్ తర్వాత వాళ్ళే ఉండడం భావ్యమా కాదనేది ఒక కమిటీ వేసుకొని డిసైడ్ చేసుకోండి. బైలాస్లోనే రాసుకుంటారు, ఒక వ్యక్తి 2 టర్మాల కింద లేదా 3 టర్మ్ల కింద పోస్ట్లో ఉండకూడదని. సో అది మీకే డిసైడ్ చేస్తారు, మీరే డిసైడ్ చేసుకోండి. అది బెటర్ ఏమో అనిపిస్తుంది, but it should be implemented bylaws. So ఈ పరిస్థితుల్లో ఇది జరిగింది. రెండోది ముఖ్యంగా నాకు ఇప్పటికి బాధ జరిగేది ఏమంటే, ఇక్కడ ఉండే వాళ్ళంతా బిలో 1 lakh salary వాళ్ళు అనుకుంటా, కొంచెం అటు ఇటు, don't think otherwise. So వీళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలనేది మా ఉద్దేశం. ఫర్టిలైజర్, పెస్టిసైడ్, సీడ్ ఇండస్ట్రీలో ఎంప్లాయీస్ కానీ, కంపెనీలు కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ కానీ, వీళ్ళందరికీ కూడా కస్టమర్ ఎవరప్ప అంటే రైతు, ఫార్మర్ is God. మనది అగ్రికల్చర్ కంట్రీ, 70% దాని మీద డిపెండ్ అవుతున్నాం. దాంట్లో 90-95% ఇల్లిటరేట్స్. వాళ్ళకి సహాయం చేయడానికి మించినదంటూ ఏది లేదు. జనరల్గా నేను ఫార్మర్ మీటింగ్లో చెప్తా ఉంటా, మానవ సేవే మాధవ సేవ. తిరుపతికి పోయి గుండు కొట్టించుకొని దాని కింద పుణ్యం ఎప్పుడు వస్తుంది అప్ప అంటే, మా ఈ కమిటీ సభ్యులు ఎంప్లాయీస్ ఎవరున్నారో ప్రతి పల్లెకి పోయి ఈ సందర్భంలో ఈ పురుగుకి ఇది కొట్టండి, దీన్ని కొట్టండి, వాళ్ళ స్వలాభము వాళ్ళ జాబ్ పక్కన పెడదాం, ప్రజల వద్ద పాలన మాదిరి పోయి చేస్తున్నారంటే that is our duty. ఇదే విధంగా ఈ ఎంప్లాయీస్కి ఎప్పటికి కూడా నా ఒంటిలో ప్రాణం ఉన్నంత వరకు, సత్తా ఉన్నంత వరకు ఎప్పుడు ఫోన్ చేసినా హెల్ప్ చేస్తాను డెఫినెట్గా. ఎందుకంటే రెండోది కూడా మీకు తెలుసు, ఎంతో మంది ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి సేల్స్ ఆఫీస్ కావాలా, సేల్స్ ఆఫీస్ నుంచి ఆర్ఎం కావాలా, ఆర్ఎం నుంచి జెడ్ఎం లెవెల్ కావాలా. సింపుల్ ఎగ్జాంపుల్, జస్ట్ మా మాణిక్ రెడ్డి But field assistant నుంచి ఈరోజే జోనల్ మేనేజర్ గోద్రేజ్లో. అదేవిధంగా అందరూ ఎదగాలి. బట్ ఒక మిస్టేక్ ఏం జరుగుతుందంటే, ఒక పోస్ట్ తర్వాత డిగ్నిటీ ఫీల్ అయ్యి ఈ అసోసియేషన్ నుంచి దూరం అవుతున్నారు. It is very bad. Manik Reddy కావచ్చు, ఇంకోరు కావచ్చు, మన కింద స్థాయిని ఎప్పుడు మర్చిపోకూడదు. సో ఈ విధంగానే ముందుకు పోవాలా. ఈ ముందుకు పోయే దాంట్లో ముందుకు పోయే దాంట్లో ఏ ఇబ్బందులు ఉంటే కూడా ఫోన్ చేయొచ్చు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఎంప్లాయీస్ కావచ్చు, మా అసోసియేషన్ వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ఉండే ప్రాబ్లమ్స్లో రియల్గా పొలిటికలైజ్ చేయకూడదు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మొన్న ఒక వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలామంది హ్యాపీ ఫీల్ అయినారు రిగార్డింగ్ యూరియా అండ్ అదర్స్. అది కమిషనర్, ఫర్టిలైజర్ జేడీ వరకు పోయి they have given thanks to us. తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా రిలీజ్ చేసినారు. ముఖ్యంగా ఇది సందర్భం కాదు కానీ మీడియా మిత్రులు కాదు కాబట్టి 1965 నుంచి ఫర్టిలైజర్ ఇండస్ట్రీలో ఏం జరుగుతూ ఉంది అనేది ఇచ్చినాం. అప్పుడు ఫర్టిలైజర్ వాడించడానికి చాలా ఇబ్బంది పడినారు. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ టైంలో, గ్రీన్ రెవల్యూషన్ టైంలో అది క్రమేణా పెరిగి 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 పీక్కి చేరిపోయి ఇప్పుడుండే పరిస్థితుల్లో మా ఎంప్లాయీస్ కూడా ఇది ఫార్మర్స్ లెవెల్కి తీసుకోవాలి. పార్టీలు పక్కన పెడదాం. 25 to 30% fertilizer ఎక్కువ వాడుతూ ఉన్నారు, కాంప్లెక్స్ కావచ్చు, యూరియా కావచ్చు. దీన్ని వల్ల చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఒకటి సాయిల్ కండిషన్ చెడిపోతూ ఉంది, వాతావరణం కలుషం అవుతా ఉంది, గ్రౌండ్ వాటర్ చెడిపోతా ఉంది. దీన్ని బ్యాక్ తేవాలంటే మటుకు మినిమం 25 to 30% fertilizer consumption తగ్గించాలి. దీన్ని తగ్గించడానికి మెయిన్ మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమనకూడదు, ఏదైనా ప్రాబ్లం వస్తే ఫార్మర్ ఫస్ట్ పోయేది డీలర్ దగ్గరికి లేదా మా ఎంప్లాయీస్ దగ్గరికి. డిపార్ట్మెంట్ దగ్గరికి పోతారు, కానీ వాళ్ళకి ఫీల్డ్ వర్క్ కింద ఎగ్జిక్యూటివ్ వర్క్స్ ఉన్నందువల్ల కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఈ బాధ్యతను మీ భుజాల వేసుకొని ముందుకు తీసుకోవాల్సిందిగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎలా తగ్గించాలనేది రెండే మాటల్లో చెప్పి ముగిస్తాను, చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఫస్ట్ యూరియా ఎట్లా తగ్గించాలా 30% అంటే ఎగ్జాంపుల్ చెప్తా. ప్యాడీలో ఎన్ని బస్తాలు యూరియా వాడతారు? 3. కరెక్టా కదా? అందరికి తెలుసు కదా మన వాళ్ళు. ఫస్ట్ రౌండ్ 45 కేజీ యూరియా వేయండి. సెకండ్ రౌండ్ యూరియా కాకుండా నానో యూరియా వాడండి, that too in combination with pesticide. ఇది దయచేసి మీ కంపెనీలు పక్కన పెట్టి ఫార్మర్ దగ్గర తీసుకుని పోండి. అది కూడా ఎట్లా, నాకన్నా మీకు బాగా తెలుసు, మన పూత మందుల మాదిరిగా కలిపి కొట్టొద్దండి, సపరేట్గా కొట్టాలి. థర్డ్ రౌండ్ కంపల్సరీగా యూరియా వాడాలి. ఈ కాంబినేషన్లో 3 బస్తాల బదులు 2 వాడితే Straightly we are reducing 33% of fertilizer. ఒప్పుకుంటావా లేదా? నంబర్ 2, కాంప్లెక్సెస్ 6 బస్తాలు వాడే కదా, 2 రౌండ్లు తగ్గించి నానో డిఏపి వాడండి. రీసెంట్గా కాకినాడ ఫ్యాక్టరీ కోరమండల్ మీటింగ్ పోయించినాను all India. There is a chance అతి త్వరలో లిక్విడ్ ఫర్టిలైజర్ 28 కావచ్చు, 20-20 కావచ్చు, 14 కావచ్చు, పొటాష్ అన్నీ వస్తాయి. దీనికి రెడీగా ఉండాలి, దీనికి రెడీగా ఉండాలా, ముందుకు పోవాలి. గవర్నమెంట్ క్రిటిసైజ్ చేసేది యూరియా లేదు, it's wrong. రెండవది, దీన్ని ముందుకు తీసుకోవడానికి ప్రతి ఒక్కరు మీరు కూడా బాధ్యత వహించండి. ఇది ఎట్లా ఇబ్బంది పెడుతుందంటే, నెంబర్ 1 ఫర్టిలైజర్ యూరియా ఉంది, 45 కేజీ ఉంటే 10-15 కేజీలు ఆవిరైపోతుంది, 30-25 కేజీలు మాత్రమే మొక్క తీసుకోగలుగుతుంది. ఆవిరైంది వాతావరణం కలుషితం చేస్తూ ఉంది, భూమిలో ఉండేది భూమి కలుషితం చేసి అట్టగట్టుతూ ఉంది, భూమి లోపల ఇంకిపోయింది వాటర్లో పోయి గ్రీనిష్ అయ్యి నీటిని కలుషితం చేస్తున్నాయి. ఇదే విధంగా కాంప్లెక్స్ కూడా. ఈరోజు మీడియా మిత్రులు ఉన్నారు, ఇది డెఫినెట్గా అందరికి పోతుందనే దీంతో ఈరోజు ఈ విషయం చెప్తున్నా. Though it is not concern to association. దయ ఉంచి మన కస్టమర్ గాడు రైతు కాబట్టి దీన్ని ప్రతి ఊరికి తీసుకెళ్ళండి. ప్రతి ఊరికి తీసుకెళ్లితే మన దేశాన్ని కాపాడగలుగుతాం. మళ్ళీ అనుకోవద్దు మోదీ గవర్నమెంట్ ఇంకో గవర్నమెంట్. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో రైతులకి ఇచ్చేదానికి డబ్బులు దండిగా ఉన్నాయి. చెడిపోయేదానికి డబ్బు ఇవ్వకూడదు, మంచి దానికి డబ్బులు ఇవ్వాలి. మన ఫైనాన్స్ మినిస్టర్ సెంట్రల్ గారితో రియల్గా నాకుండే ఇన్ఫర్మేషన్, అగ్రికల్చర్ ఇండస్ట్రీకి రైతులకి డబ్బులు ఇచ్చేకి ఎంతైనా రెడీగా ఉన్నారు. ఓన్లీ థింగ్ ఛానల్స్ సరిగా లేవు. ఎగ్జాంపుల్, స్వచ్ఛంద సంస్థలు సరిగా లేవు, దాతలు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్, రక్తదానం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దాన్ని పెట్టుకొని రెడ్ క్రాస్ సొసైటీ మాదిరిగా సర్వీస్ చేసేవాళ్ళు లేరు. ఆ విధంగా రైతులకి ముందుండి ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much Hanumantharao గారు for giving this opportunity, and I'm sure that మా డీలర్లు కావచ్చు, మా సహోదరులు ఎంప్లాయీస్ కావచ్చు, ఏ ప్రాబ్లం ఉందో దయచేసి రండి, ముందుకు పోదాం. మీ భవిష్యత్తే మా భవిష్యత్తు. ప్రతి ఒక్కరు కూడా అనకూడదు కానీ మీరు కూడా మా మాణిక్ రెడ్డి లెవెల్ వరకు పోవాలని కోరుకుంటూ, ఆయన ఫ్రెండ్ కాదు ఏది కాదు, మనం ఎవరు ముందుకు పోతున్నారో ఎవరు మంచిగా ఉన్నారో వాళ్ళ గ్రోత్కి ముందుకు పోవాలి.
సో ఇంకోటి ఏముందంటే మన ఇండస్ట్రీలో టెక్నికల్, నాన్ టెక్నికల్ అని ఉంది. దయచేసి దాన్ని మైండ్లో నుంచి తీసేయండి. కొన్ని కంపెనీలు టెక్నికల్ ఇంపార్టెన్స్ ఇస్తాయి, కొన్ని నాన్ టెక్నికల్. ప్రతి ఒక్కరికి భవిష్యత్తు ఉంది. డీలర్లు మా సేల్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, మన దగ్గర ఉన్నంత భవిష్యత్తు ఎవరికి లేదు. కాబట్టి ఈరోజు మన ఇండస్ట్రీలో ఎంప్లాయీస్ కావచ్చు, డీలర్లు అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, ఎంబీఏలు ఉన్నారు, డాక్టర్లు కూడా ఉన్నారు. ఎగ్జాంపుల్ మా కొడుకే, ఇంజనీర్లు కూడా ఉన్నారు. సో బెస్ట్ జాబ్ ఏదైనా ఉందప్ప అంటే అగ్రి ఇండస్ట్రీ. సో ఎవ్వరు మీ గురించి మీరు కించపరచుకోవద్దు. సో ముందుకు పోవాల్సిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంప్లాయీస్ అసోసియేషన్ మరొకసారి కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you.
అన్న గారికి, అలాగే వెంకటేశ్వర అన్న గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ హనుమంతరావు గారికి, అలాగే ఆదోని డీలర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ లక్ష్మణ గారికి, అలాగే వీరేష్ గారికి, అలాగే పూర్ణయ్య గారికి, అలాగే గీతా వీరభద్రగౌడ్ గారికి, కొత్తగా ఎన్నికైనటువంటి ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొట్రేష్ గారికి, వాళ్ళ టీంకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు రైతులకి మరియు డీలర్లకి మధ్యన మీరే ఉండేది. మీరు ఉండడం వల్లే రైతులు ఈరోజు డీలర్ దగ్గర వచ్చి మీరు ఏం చెప్పింటారో అదే తీసుకోపోతారు. కాబట్టి మీరు సరైన గైడెన్స్ ఇస్తున్నారని మీ మీద రైతులు చాలా నమ్మకంతో ఉంటారు. కాబట్టి మీరు అదే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎంప్లాయీస్కి చాలా స్ట్రెస్ ఉంది. ఎందుకంటే మొబైల్కి జీపీఎస్ వచ్చింది, తర్వాత కార్లకి జీపీఎస్ వచ్చినాయి. ఈ స్ట్రెస్ తట్టుకొని మీరు నిలబడి ఇంత కష్టపడుతున్నారంటే మీకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకోవాలని. అలాగే ఒకవైపు మీరు మీ కుటుంబాన్ని కూడా చూసుకోవాలి. మీ జాబ్ ఒకటే కాదు ఇంపార్టెంట్, మీ ఫ్యామిలీ కూడా ఇంపార్టెంట్. అందుకే మీరు ఎక్కువ కష్టపడుతున్నారు కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉండి ఏదైనా సమస్య వస్తే ఇంత పెద్ద అసోసియేషన్ ఆదోనిలో ఉండడం ఎంప్లాయీస్ అసోసియేషన్ అనిపిస్తుంది నాకు. నేను చాలా అసోసియేషన్ చూశాను కానీ మీ అసోసియేషన్ అంత పెద్దగా ఏది లేదనుకుంటాను నేను. అందుకే మీ ఏదైనా సమస్య వచ్చినా ఈరోజు అధ్యక్షులు పుట్రేష్ గారు ఉన్నారు, తర్వాత ఖాజా గారు ఉన్నారు. మీరు వాళ్ళ దృష్టికి తీసుకొస్తే, తర్వాత మా దృష్టికి తీసుకొస్తే కూడా మేము మీ సమస్యని మా చేతనంత వరకు పరిష్కరిస్తామని మీకు హామీ ఇస్తున్నాం. మీ తర్వాత మీరందరూ యాక్చువల్గా ఇప్పుడు అశోక్ అన్న చెప్పినట్లు యూరియా గురించి మీరు నానో యూరియా గురించి రికమెండ్ చేయమని మేము కూడా కోరుతున్నాం. ఎందుకంటే యూరియాది చాలా టఫ్ అయిపోయింది, దొరకడం కష్టము. నానో యూరియా ఇవ్వడం వల్ల నేచర్కి చాలా బాగుంటుందని మీరు కూడా మీ నుంచి రైతులకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. మేము డీలర్గా చెప్తున్నాము, మీరు కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, అది కూడా అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీరందరూ కలిసికట్టుగా ఉండండి. మీకు ఎప్పుడు మా డీలర్స్ అసోసియేషన్ సపోర్ట్ ఉంటుందని నేను హామీ ఇస్తున్నాను. ఏ ప్రాబ్లం వచ్చినా మా దగ్గరకు వస్తే కూడా మేము సాల్వ్ చేసి పంపిస్తున్నాం. అందరికీ నమస్కారం.
అందరికీ నా నమస్కారములు. ఇక్కడికి విచ్చేసిన ఎంప్లాయీస్ అసోసియేషన్ అందరికీ నా పేరు పేరున నమస్కారములు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి, ఇక్కడ రాని వాళ్ళకి అందరికీ నమస్కారములు. ఇప్పుడు అందరికీ పదవి ఇచ్చినారు. ఇది పదవి కాదు, ఒక బాధ్యత. ఈ బాధ్యత పరంగా అందరూ వ్యవహరించాలని కోరుకుంటున్నాను. తర్వాత దాదాపుగా 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు 13 సంవత్సరాలు అడుగు పెడుతున్నారు. కానీ 12 సంవత్సరాలైనా కూడా 300 మంది ఇన్సూరెన్స్ చేపించుకున్నారు. అంటే ఫీజు 1200 కడితేనే 10 లక్షల ఇన్సూరెన్స్ అని. ఇంకా దాదాపుగా 2000 మంది ఉన్నారు ఇక్కడ ఎంప్లాయీస్. 2000 మందిలోనూ దాదాపుగా ఓన్లీ ఒక 300 మంది చేసినారు. అంటే దగ్గర దగ్గర 1700 మంది ఇంకా చేసుకోలేదు. దేని కారణం అది? అది నేను అడుగుతున్నా. అంటే ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలా ఫీజు, అదే 1200 సభ్యత్వం చేసుకొని ఇది దీంట్లో పాల్గొన్న అసోసియేషన్ అని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మొన్న రీసెంట్ గా మా ఫ్రెండ్ ఒక పిల్లోడు, అశోక్ అని పిల్లోడు, రీసెంట్ తీరిపోయినాడు ఆ పిల్లోడు. ఎంప్లాయీస్ ఎవరు కూడా రాలేదు. అది చాలా బాధ వస్తుంది. మానవితంగా రావాలా, చూసుకోవాలా. అసోసియేషన్ లో లేడని కాసి మనము రాకూడదని కాసి అతను పట్టింపులు చేయరాదని నా అభిప్రాయం. ఎవరు కూడా బాధ పడకండి అని చెప్పే మాటలు ఏమైనా ఉంటే తర్వాత ఇంకా మాట్లాడుకున్నాను, బట్ ఇంకా చాలు. ఎందుకంటే ఆ పిల్లోడు యాక్సిడెంట్ అయ్యింది, ఎవరు రాలేదు. నేను వైస్ ప్రెసిడెంట్, అన్న ప్రెసిడెంట్, ఇద్దరు అక్కడే ఉండి హాస్పిటల్లో ఉండి లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నాం మేము. కాబట్టి అసోసియేషన్ లో ఉన్నారు, ఎందుకు రాలేదంటే ఆయన ఎంప్లాయీస్ దాంతోనే అసోసియేషన్ లో లేడు. అసోసియేషన్ లో లేకుండా రాకూడదా? ఎందుకు రాకూడదు అంటే ఆయన ఒక మన ఇదంతా ఒక కుటుంబం. కుటుంబం అంటే మనమంతా అసోసియేషన్ లో ఒక కుటుంబం మాదిరిగా ఉండాలి. కాబట్టి ఆయన లేడు అంటే మనం రాకూడదని, అది అస్సలు పెట్టుకోకూడదని నా అభిప్రాయం అండి. నా పేరు లక్ష్మణ్, శ్రీ సీతారాం traders vice president. Thank you. ఎవరైనా బాధ పెట్టించింటే ఆ మాటలకి చాలా, అంటే వన్ మెంబర్ వచ్చినా చాలు. అసోసియేషన్ లో వన్ మెంబర్ ఎవరో ప్రెసిడెంట్ కానీ వైస్ ప్రెసిడెంట్ ఎవరో ఒకరు వచ్చిన సంతోషంగా వాళ్ళకి ఒక అండగా ఉంటారని ఒక అభిప్రాయం. ఎవరు రాకపోతే అది అంటే వేరేది ఏం లేదు, జస్ట్ ఒకసారి వాళ్ళు థింక్ చేసుకున్నారా, ఈ సమస్య నెక్స్ట్ రాకూడదని నా అభిప్రాయం. అది.
అదే చేసుకోవాలి చెప్తున్నాం కదా సార్. 300 మంది చేసుకున్నారు, 1700 చేసుకోలేదు. ఎందుకు చేసుకోలేదు? చేసుకోవాలని చెప్తున్నాను, అదే చెప్తున్నాను. స్టార్టింగ్ చెప్పిన పాయింట్ అదే. నేను ప్రతి ఒక్కరు చేసుకోవాలా? చేసుకుంటే వీళ్ళు ఏమంటున్నారు సార్, దాంట్లో ఎందుకు దాన్ని చేసుకోలేదు, మా అసోసియేషన్ లో లేడు అంటున్నారు. దాంట్లో అసోసియేషన్ లో ఉండాలని చెప్తున్నాను. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా అసోసియేషన్ లో జాయిన్ కావాలా, అదే నేను అభిప్రాయం పడుతున్నాను సార్, అంతే, వేరేది ఏం లేదు. Okay, thank you sir.
అందరికీ నమస్కారములు. మన ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళకి ఏమన్నా జరగరని జరిగితే కూడా అండదండగా ఉంటాను. నేను ప్రతి ఒక్కరికి మాటిస్తున్నాను.
అందరికీ నమస్తే అండి. వేదిక మీద ఉన్న పూజ్యులు, గురువులు, పెద్దలు, అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి మా ఎర్రసమన్న గారికి, అలాగే ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి అశోక్ ఆనంద్ రెడ్డి గారికి, గురువులని ఎందుకన్నారంటే వీళ్ళిద్దరు నాకు ఇండస్ట్రీలో గురువులు ఉన్నట్లు కాబట్టి గురువులు పూజ్యులు అన్నాను. ముఖ్యంగా మా లక్ష్మణ్ గారు ఒక మాట అన్నారు, ఎవరు ఎంప్లాయీస్ రాలేదని చెప్పి. కాబట్టి ఇక్కడ ఎంప్లాయీస్కి ఎంత బాధ్యత ఉంటుందో ఆ రకంగా మీకు కూడా డీలర్స్ కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మీరు కంపెనీస్ బిజినెస్ చేస్తుంటారు, మీ దగ్గర ఎంప్లాయీస్ ఉంటారు. ప్రతి ఒక్కరికి మీరు కూడా ఈ 2 డేస్ లో ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా సభ్యత్వం చేపేయాలని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారములు.
The Adoni డివిజనల్ అగ్రి ఇన్పుట్స్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ 11 సంవత్సరాలు, ఇప్పుడు 12 సార్, 12 సంవత్సరాలు విజయవంతంగా చేసుకున్నాం. అందరూ కుటుంబ సభ్యులమే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఇక్కడ గ్రామంలో కూడా మనలో కుటుంబ సభ్యులే. ఇప్పుడు 13వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. మేము ఇంతకుముందు అసోసియేషన్ లో ఉన్నాము, ఇప్పుడు లేము. బయట చాలా వార్తలు వస్తున్నాయి, మీరు బయటికి వెళ్ళారు, మీరే కావాల్సికనే వెళ్ళారు అని అంటున్నారు. మేము కావాల్సికనే వెళ్ళలేదు. ఈ అసోసియేషన్ ని బయట ఉన్న మా వంతు కృషితో ఈ అసోసియేషన్ కి ఎప్పుడు తోడ్పడే ఉంటాము. కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామనే బయటికి వెళ్ళాం, అంతే తప్ప వేరే ఉద్దేశంతో మేము బయటికి వెళ్ళలేదు. మనలాంటి ఎంప్లాయీస్ అందరూ చాలా మంది ఉన్నారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలని మేము ఆ ఉద్దేశంతో బయటకు వచ్చాం. కానీ పాత వాళ్ళు మన ప్రెసిడెంట్ కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, జాయింట్ సెక్రటరీ ఎప్పుడన్నా కానీ అర్ధరాత్రి ఫోన్ చేసినా ఏ విషయానికైనా నా వంతు ఎప్పుడూ ముందుంటాను. ఇంకొకటి, లక్ష్మణ మా బ్రదర్ చెప్పాడు, ఆ పిల్లోడు చనిపోయాడు, మన అసోసియేషన్ ద్వారా వెళ్ళలేదు, ఓకే. బట్ ఇంకోటి, ఇంకోసారి ఇలాంటివి జరిగితే కంపల్సరీ వ్యక్తిగతంగా వెళ్దాం. వ్యక్తిగతంగా అంటే అందరూ ఎవరైనా కానీ దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్దాం, అందరూ కలిసికట్టుగా ఉందాం. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లక్ష్మణ గారు మీరు చెప్పిన పాయింట్కి నేను ఇప్పుడు ఒక మాట మాట్లాడాలనుకున్నాను. ఇక్కడ డీలర్లు అందరూ ఉన్నారు కదా, ఉన్నవాళ్ళు, ఇక్కడ లేని వాళ్ళు డీలర్లు, మన ఎంప్లాయీస్ ఒక బుక్ పెట్టండి డీలర్ షాప్ లో.
మీ దగ్గర ఏ ఏ కంపెనీలు చేస్తున్నారు, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, మా ఆదోనిలో అసోసియేషన్ ఉంది, మీరు అసోసియేషన్లో జాయిన్ కావాలి, మీరు అసోసియేషన్లో జాయిన్ కాకుంటే మా దగ్గరికి రావద్దండి. ఒక పాయింట్. ప్రతి ఒక్క డీలరు, మన అంతా ఎంప్లాయీస్ ఉన్నారు కదా, డీలర్లకు చెప్పండి, సార్ అసోసియేషన్ ఉంది, మేము ముందుండి నడిపిస్తున్నాం, ఏమి జరిగినా ఇన్సూరెన్స్ ఒకటే కాదు, ప్రతిదీ మనవి తప్పులు ఉంటాయి, డీలర్లు తప్పులు ఉంటాయి, ఎంప్లాయీస్ ఏదో ఒకటి తప్పు చేస్తుంటారు, ఏదో మాట అంటుంటారు డీలర్ల దగ్గర. అలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్క డీలర్ దగ్గర ఒక నోట్బుక్ పెట్టండి. మీరు చేసే కంపెనీ ఎంప్లాయీస్ ఎంతమంది వచ్చినా, సేల్స్ ఆఫీసర్ కానీ, ఆర్ఎం కానీ, జెడ్ఎం కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఎవరు వచ్చినా మీలో మా ఆదోన్లో గట్టిగా అసోసియేషన్ నిర్ణయం ఇది. ఈ అసోసియేషన్లో మీరు ఉంటేనే మేము వ్యాపారం చేస్తాం, అసోసియేషన్లో చేరి రిసిప్ట్ చూపిస్తేనే మీ వ్యాపారం మేము చేస్తామని చెప్పేసి గంటాపదంగా మీరు చెప్పండి. ఈ అసోసియేషన్లో 2000 కాదు, ఆదోని డివిజన్లో ఉండే మొత్తం ఎంప్లాయీస్ 2850 మంది, 2000 మంది ఆదోనిలో లేరు. ఆదోని డివిజన్, పాత డివిజన్, రెవెన్యూ డివిజన్ 2850 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఇక్కడ వచ్చింది 300 మందే. కానీ ఇది సంఖ్య పెరగాలి అంటే మన గట్టిగా అసోసియేషన్ గట్టిగా స్ట్రాంగ్గా కావాలంటే ఈ నిర్ణయం డీలర్ల దగ్గర తీసుకుంటే చాలా బాగుంటుంది. అప్పుడు అసోసియేషన్ పెరుగుతుంది. ఇది నేను నాకు తెలిసింది చెప్తున్నాను. దీంట్లో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, no problem.
Thank you. Correct. ఎందుకంటే అందరూ సహకారం ఉండాలి కదా, ఒక్కరే ఒక్కరి స్వార్థంతో నిస్వార్థంగా కాకుండా అందరూ కలిసికట్టుగానే డీలర్లు కావచ్చు, ఎంప్లాయీస్ అందరూ కలిసి చేసుకున్న ఐడి కార్డు ఉంటే రా, లేకుంటే రావద్దు డైరెక్ట్గా చెప్తున్నాడు. ఇప్పుడు కొంతమంది డీలర్ రాలే, ఎంప్లాయీస్ రా భయపడిపోతున్నారు ఆయన దగ్గర పోవాలంటే. ఆయన కరెక్ట్ కరాఖండిగా చెప్తున్నాడు, మీ అసోసియేషన్ ఉంటే రెండు, లేకుంటే వద్దు, నాకు అవసరం లేదు, నేను ఎక్కడో వేరేతో చేసి అమ్ముకుంటా లేదు అక్కడ. సో ఆ విధంగా అంటారు కాబట్టి సార్ మీ రెడ్డి గారు చెప్పినట్టు కూడా కొంచెం సపోర్ట్ చేయండి డీలర్స్. మీరు కూడా వీరేష్ గారు, వీరేశ్వరం గారు కూడా కొంచెం ఆ? రేపు 1వ తారీఖు ఇంకా ఫాస్ట్ ఉన్నాడు, రేపు 1వ తారీఖు అమలంట. చూసుకోండి జాగ్రత్తగా, కలెక్షన్ జాగ్రత్త చూసుకోండి. మనం మీరంతా ఐడి కార్డు ఉంటే కలెక్షన్ ఇస్తారు, లేకపోతే రారు, దగ్గర రానియరు డీలర్లు. సో కాబట్టి మనం ఎంకరేజ్ చేయలేక మాట్లాడము, అది ఎవరు కించపరిచే విధంగా కాదు. డీలర్లు ఉండాలి, మనము ఉండాలి, అందరూ ఉండాలి. కాబట్టి టైం అయిపోయింది కాబట్టి ఈసీ మెంబర్స్ అందరూ ముందుకు వస్తే మీకు సన్మానం చేసుకొని కంప్లీట్ చేసేసుకొని ఆడ టిఫిన్ చల్లగా అయిపోతుంది.
గౌరవ అధ్యక్షులు అశోక్ ఆనంద్ రెడ్డి అన్న గారికి, అలాగే ఆదోని dealers association, agri input dealers association president Eriswamy గారికి, అలాగే ఆయనతో పాటు team vice president, president, general secretary, secretary, general secretary అందరికీ, మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా మా సభాధ్యక్షులు హనుమంతరావు గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ అగ్రి ఇన్పుట్ ఎంప్లాయీస్ అందరికీ నా యొక్క ఈ యొక్క సాయం సమయాన శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
కొంచెం. అతి చిన్న వయసులోనే చాలా పెద్దగా ఎదిగారు. చాలా సంతోషం, ధన్యవాదాలు మీకు కూడా ప్రత్యేకంగా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.